Om Matrudevobhava. Welcome to Aspirants Academy. Telangana ప్రభుత్వం ఇటీవలే తెలంగాణ స్టేట్ కానిస్టేబుల్ రిక్రూట్మెంట్ కోసం గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. అఫీషియల్ నోటిఫికేషన్ మాత్రం ఈ 2 నుంచి 3 నెలల మధ్య రావచ్చు. సో ప్రిపరేషన్ అనేది ఇప్పటి నుంచి స్టార్ట్ చేయండి. దీని గురించి ఒకసారి మనం తెలుసుకుందాం. ఫస్ట్ సిలబస్ చూద్దాం. సిలబస్ వచ్చేసి ఫస్ట్ ప్రిలిమినరీకి వచ్చేసి general English, arithmetic, general science, Indian history, geography, polity, economy, current affairs, reasoning, Telangana state movement. So సిలబస్ని ప్రిలిమినరీ ఎగ్జామ్కి 8 పార్ట్స్గా డివైడ్ చేయడం జరిగింది. ఈ 8 పార్ట్స్ని 200 మార్క్స్లో ఇవ్వడం జరుగుతుంది. మొత్తం 3 అవర్స్ డ్యూరేషన్. ఈ ఎగ్జామ్ డ్యూరేషన్ వచ్చేసి ఒక్కొక్క క్వశ్చన్ వచ్చేసి ఒక్కొక్క మార్క్ క్యారీ అవుతుంది. సో ఫస్ట్ ప్రిలిమినరీ ఎగ్జామ్లో కట్ ఆఫ్ పెట్టడం జరుగుతుంది. సో కట్ ఆఫ్ ఎట్లా ఉంటుందంటే జనరల్ అభ్యర్థులకు వచ్చేసి 40% వెయిటేజ్ ఇవ్వడం జరుగుతుంది. అలాగే బీసీ అభ్యర్థులకు వచ్చేసి 35% వెయిటేజ్ ఇవ్వడం జరుగుతుంది ఈ ప్రిలిమినరీ కట్ ఆఫ్లో. అండ్ నెక్స్ట్ ఎస్సీ ఎస్టీ వాళ్ళకు 30% వెయిటేజ్ ఇవ్వడం జరుగుతుంది ఈ ప్రిలిమినరీ ఎగ్జామినేషన్ కట్ ఆఫ్లో. సో ఇలా సెలెక్ట్ అయిన క్యాండిడేట్స్ని ఫిజికల్ టెస్ట్కి ప్రమోట్ చేస్తారు. ఫిజికల్ టెస్ట్ గురించి ఒకసారి తెలుసుకుందాం. ఫస్ట్ ఉమెన్స్ గురించి చూద్దాం. ఉమెన్స్కు ఎత్తు వచ్చేసి 152.5 సెంటీమీటర్స్ ఎత్తు ఉండాలి కంపల్సరీగా. సో వీళ్ళకు 3 ఈవెంట్స్ ఉంటాయి. ఫస్ట్ వచ్చేసి 100 మీటర్స్ ఉంటుంది. ఈ 100 మీటర్స్ 20 సెకండ్లో కంప్లీట్ చేయాలి. దాంతోపాటు లాంగ్ జంప్ ఉంటుంది. ఈ లాంగ్ జంప్ను 2.50 మీటర్ల లాంగ్ జంప్ చేయాలి. మూడోది షార్ట్ పుట్ ఉంటుంది. ఈ షార్ట్ పుట్ వెయిట్ వచ్చేసి 4 కిలోలు ఉంటుంది షార్ట్ పుట్. దీన్ని 3.75 మీటర్లు విసరాలి. సో ఈ 3 ఈవెంట్స్ కలిపేసి 75 మార్కులు ఉంటాయి. ఒక్కొక్క ఈవెంట్ వచ్చేసి 25 మార్కులు ఉంటుంది. సో మొత్తం 75 మార్కులు ఉంటాయి ఈవెంట్స్కి. వీళ్ళకు ఉమెన్స్కి అయితే 3 ఈవెంట్స్. ఇంకా మెన్స్ గురించి చూద్దాం. మెన్స్కి వచ్చేసి 167.6 సెంటీమీటర్స్ హైట్ ఉండాలి. దాంతోపాటు చెస్ట్ వచ్చేసి 86.3 సెంటీమీటర్స్ చెస్ట్ ఉండాలి. సో బ్రీత్ తీసుకున్నప్పుడు వచ్చేసి 5 సెంటీమీటర్స్ పెరగాలి. నెక్స్ట్ వీళ్ళకు 5 ఈవెంట్స్ ఉంటాయి. అవేంటో చూద్దాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ 100 మీటర్స్ ఉంటుంది. ఇది 15 సెకండ్స్లో కంప్లీట్ చేయాలి. నెక్స్ట్ లాంగ్ జంప్ ఉంటుంది. ఈ లాంగ్ జంప్ను 3.880 మీటర్స్ లాంగ్ జంప్ చేయాలి. 3.80 long metres జంప్ చేయాలి. అలాగే షార్ట్ పుట్ దీన్ని 5.60 మీటర్స్లో విసరాలి. హై జంప్ వచ్చేసి 1.20 మీటర్స్ జంప్ చేయాలి. 800 మీటర్స్ వచ్చేసి 170 సెకండ్స్లో 800 మీటర్స్ని కంప్లీట్ చేయాలి. సో వీళ్ళకు మొత్తం 5 ఈవెంట్స్ ఉంటాయి. 5 ఈవెంట్స్ వచ్చేసి ఒక్కొక్క ఈవెంట్కి 15 మార్కులు ఉంటాయి. సో మొత్తం 5 ఈవెంట్లు కాబట్టి 75 మార్కులు ఉంటాయి. సో 5 ఈవెంట్లు కలిపి 75 మార్కులు, ఒక్కొక్క ఈవెంట్ వచ్చేసి 15 మార్కులు ఉంటుంది. ఒక్కొక్క ఈవెంట్కి వచ్చేసి 15 మార్కులు క్యారీ అవుతాయి. సో ఎవరైతే ఫిజికల్ టెస్ట్ అంటే ఈ ఫిజికల్ టెస్ట్ కంప్లీట్ చేస్తారో వాళ్ళకు మెయిన్స్కు ప్రమోట్ అవుతారు. మెయిన్స్కు ప్రమోట్ అయిన తర్వాత మెయిన్స్కు సిలబస్ చూద్దాం ఒకసారి. మెయిన్స్కు సిలబస్ వచ్చేసి మొత్తం 9 విభాగాల్లో మెయిన్ సిలబస్ ఉంటుంది. సేమ్ యాజ్ it is ఈ 9 విభాగాలు కలిపి 200 మార్కులు, 200 క్వశ్చన్లు ఉంటాయి. ఒక్కొక్క క్వశ్చన్ వచ్చేసి ఒక్కొక్క మార్కు క్యారీ అవుతుంది. So the 3 hours duration same, అక్కడక్కడ same syllabus, English, arithmetic, science, history, geography, polity, current affairs, reasoning. So ఏంటంటే మనకి ఇక్కడ 8th point అనేది ఎక్స్ట్రాగా యాడ్ అయింది. ఏంటంటే పర్సనాలిటీ టెస్ట్ అని చెప్పేసి ఇక్కడ కొత్తగా యాడ్ అయింది. సో మిగతా అంతా ఫిలిమ్స్కి మెయిన్స్కి ఒకే సిలబస్. మెయిన్స్కి ఒకటి ఏంటంటే ఒక కొత్త పాయింట్ యాడ్ అయింది, అదేంటంటే పర్సనాలిటీ టెస్ట్ అని చెప్పేసి కొత్త పాయింట్ అనేది యాడ్ అయింది. సో ఏంటంటే ఈ ఎగ్జామ్ రాసిన తర్వాత కట్ ఆఫ్ అనేది పెట్టడం జరుగుతుంది. కట్ ఆఫ్ని బట్టి పోస్టింగ్ అనేది ఇవ్వడం జరుగుతుంది. సో అందరికీ ఆల్ the best. ఇప్పటి నుంచే ప్రిపరేషన్ అనేది స్టార్ట్ చేయండి. Thanks for watching. జై హింద్.